అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము జాములు. బైబిల్లో ఎన్ని జాములు ఉన్నాయో, ఏ ఏ జాము దేని గురించి మనకు నేర్పిస్తుందో ఈరోజు చూద్దాము. బైబిల్లో మొత్తము 4 జాములు ఉన్నాయి. మొదటి జాము గురించి విలాపవాక్యములు 2వ అధ్యాయం 19వ వచనంలో, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము, ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. ఈ మొదటి జాము మనకు మన పసిపిల్లల ప్రాణము కొరకు ప్రభు సన్నిధిలో మన హృదయమును నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రార్థన చేయాలని నేర్పిస్తుంది. ఉదాహరణగా మోషే తల్లి అయిన యోకెబెదు పసివాడైన మోషే ప్రాణం కొరకు ఈ విధంగా మొదటి జామునే మొరపెట్టి ఉండవచ్చు. అందుకే దేవుడు మోషేను అతని ప్రాణమును కాపాడెను. రెండవ జాము గురించి బైబిల్లో మనం చూస్తే లూకా సువార్త 12వ అధ్యాయము 38వ వచనము, మరియు అతడు రెండవ జామున వచ్చినను మూడవ జామున వచ్చినను ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. ఈ 2, 3 జాములు మనుష్య కుమారుని రాకడను సూచిస్తుంది. మనము అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను. బుద్ధిలేని కన్యకలు కూడా పెళ్లి కుమారుడు రావడం ఆలస్యమైనందున మెలకువగా ఉండకుండా నిద్రించిన కారణాన వారు విడువబడిరి. ఈ 2, 3 జాములు మనకు దేవుని రాకడలో మనము మెలకువగా ఉండాలని నేర్పిస్తుంది. నాలుగవ జాము మత్తయి సువార్త 14వ అధ్యాయం 25వ వచనము, రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. పైన వచనాలలో యేసుప్రభు వారు ప్రార్థన చేయుటకు కొండపైకి వెళ్ళాడు. శిష్యులను దోణిలో అద్దరికి వెళ్ళవలెనని వారిని బలవంతం చేశాడు. వారు దోణిలో ప్రయాణం చేయుచూ ఉండగా వారికి సముద్రంలో గాలి ఎదురైనందున అలల చేత దోణి కొట్టబడుచుండెను. వెంటనే యేసుప్రభు వారు వీరిని కాపాడడానికి సముద్రంలో నాలుగవ జామున వారి యొద్దకు వచ్చెను. ఈ నాలుగవ జాము మనకు మన జీవితంలో ఎదురయ్యే ఎలాంటి శ్రమల్లో అయినా మనకు దేవుడు సమీపంగా ఉన్నాడని నేర్పిస్తుంది. Praise the Lord.